Hi everyone, నేను మీ వనీలా. Welcome my channel. ఈరోజు అందరం కలిసి అమ్మవారికి సారి తీసుకుని వెళ్తున్నామండి.
నువ్వేం పట్టుకుంటావు? తులసి దళాలు పట్టుకో. తులసి తులసి దళాలు పట్టుకో.
గుడికి వెళ్తూ మా అమ్మ ఈ ప్రసాదాలు అయితే తయారు చేసింది. పులిహోర, పరవన్నం, కుడుములు, చలిమిడి, వడపప్పు, పేలాల పిండి ఇవైతే తయారు చేసింది. ఇవన్నీ వీటితో పాటు అమ్మవారికి సారి ఇవ్వటానికి అని చెప్పి స్వీట్స్ ఇస్తాం కదా, స్వీట్ తీసుకున్నారు. ఒక ఐదు కేజీలు స్వీట్స్ అయితే తీసుకున్నారు. మా అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు కలిపి తీసుకున్నారు. పూజా సామానం అన్నీ తీసుకుని నీట్గా రెడీ అయిపోయి అమ్మవారి గుడికి అయితే బయలుదేరిపోయాము. ఇదే గుడి స్ట్రైట్గా మా అమ్మ ఇంటి ఎదురుగానే ఉంటారు అమ్మవారి గుడి. ఆ గుడికే వెళ్తున్నాం. గుడికి వెళ్తూ వెళ్ళకుండా ఇంకెక్కడ వెయిట్ చేస్తున్నామన్నా, ఇది మా మా ఇల్లుకి ఇలా స్ట్రైట్గా ఒకటి అంటే ఒకటి మా నాన్న వాళ్ళ మా ఇల్లు, మా పెదనాన్న వాళ్ళ ఇంకొక పెదనాన్న వాళ్ళ ఇల్లు, ముగ్గురు బ్రదర్స్ అనమాట. ఇలాగే ఉంటుంది ఇల్లు, వరుసగా ఒక ఇల్లు పక్కన ఒకటి ఉంటుంది. మా పెద్దమ్మ కోసమని వెయిట్ చేస్తున్నాము, ఇంకా అవ్వలేదు. దానికోసం అని చెప్పి ఈలోగా వచ్చేలోగా ఖాళీగా ఎందుకని మా నాన్న అయితే పువ్వులు కోయటం స్టార్ట్ చేసేసారు. పువ్వులు కోస్తున్నారు అమ్మవారి కోసం. ఈలోగా మా పెద్దమ్మ వస్తుంది అని చెప్పి ఏమంటే ఎదురే దగ్గరే, కాకపోతే వెళ్ళిపోవచ్చు తన వెనకాల వస్తే, కానీ అందరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా, అందుకోసం మా పెద్దమ్మ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకదిగో మా పెద్దమ్మ వచ్చేసింది. అందరం కలిసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అందరూ ఏంటంటే ఊర్లో ఒక్కళ్ళే కాదు, అందరూ కలిపి ఇస్తున్నారనమాట ఈరోజు సారి. ఈ డప్పుతోనూ అమ్మగారింటి దగ్గర నుంచి అమ్మవారికి సారి వచ్చిందండి. మనకు అమ్మగారిల్లు అత్తగారిల్లు ఎలా ఉంటుందో, ఊర్లో అమ్మవారి గ్రామదేవత ప్రతి గ్రామదేవతకి అత్తగారిల్లు అమ్మగారిల్లు అని ఉంటుంది. ఊర్లోనే ఒక ఇంటికి సంబంధించిన వాళ్ళు వీళ్ళ అమ్మగారిల్లు వాళ్ళ అత్తగారిల్లు అని ఎప్పటి నుంచో అలా వస్తూ ఉంటుంది. వారసత్వం కింద వాళ్ళకే వస్తూ ఉంటుంది. వాళ్ళు తీసుకుని వచ్చారు అమ్మవారికి సారి తీసుకొస్తున్నారు. ఏదైనా అమ్మవారి అమ్మగారి ఇంటి దగ్గర నుంచి సారి వస్తుందంటే అది ఏదైనా అవ్వనివ్వండి, ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ఇష్టంగా ఏది ఇచ్చినా సరే, పసుపు కుంకుమ ఇచ్చినా, ఇలా కొంతమంది స్వీట్స్ ఇచ్చారు, కొంతమంది ఇలాగా ప్లేట్లో చక్కగా చీర, పసుపు కుంకుమ. ఇది కోడిగుడ్డు సంపంగి అంటారు, మీరు ఎప్పుడైనా చూసారో లేదో, మా ఊర్లో అయితే ఉంది ఇది, మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి ఇష్టమైంది, అమ్మవారికి ఇవ్వగలిగింది ఏదైతే ఉందో చాలా సంతోషంగా అమ్మగారికి అయితే అమ్మవారికి అయితే తీసుకొచ్చారండి. ఇది ఫస్ట్ టైము, ముందెప్పుడు చేయలేదు ఊర్లోను, ఇది మొదటిసారిగా అనుకున్నారు. అలాగా చాలా మంచిగా వచ్చారండి జనాలందరూ, ఎవ్వరూ కూడా మానలేదు, తప్పలేదు. ఊర్లో అందరు నా ఇంట్లో ఇది నా ఇంటి అమ్మవారు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తీసుకుని అయితే వచ్చారండి. అసలు ఎంత సంబరంగా చేశారంటే అంత సంబరంగా, క్రౌడ్ అయితే అసలు లోపలికి వెళ్ళలేకపోతున్నాం, అంత జనాలు ఉన్నారండి. అందరూ ఏవైతే ఎవరు తీసుకొచ్చారో అది అమ్మవారికి అలా చూయించి చీరలు అయితే లోపల ఇచ్చేస్తున్నారు. చీరలో పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టేసి మిగిలిన వాళ్ళు తీసుకొచ్చిన స్వీట్స్ అయినా, చల్మిడి వడపప్పు అయినా, లేకుంటే పానకమైనా ఏదైనా ఒక్కసారి అమ్మవారికి చూపించేసి బయటికి తెచ్చేస్తుంది. ఎందుకంటే లోపల గర్భగుడి చాలా చిన్నగా ఉంటుంది, అది అందరూ ఉండలేరు కాబట్టి కొంచెం అక్కడ అమ్మవారికి చూపించి బయటకు వచ్చి ఒక దానిలోనేమో పసుపు నీళ్ళు, బండారు నీళ్ళు అంటారు, ఒక దానిలోనేమో పానకం తీసుకుని అయితే అమ్మవారికి తీసుకొచ్చారు.
ఇలా కావిల్లో
కొంతమంది అరటిపళ్ళు గెలలు ఇచ్చారు. చాలా అరటిపళ్ళు గెలలు అయితే వచ్చేసినాయి అండి. ఇది అందరు స్వీట్స్ తెస్తున్నారు కదా, మా అత్త అవుతారు ఈమె. ఈవిడ చూడండి పెద్ద పెద్ద కుడుములు, కుడుములే పెద్ద సైజు చేసుకొచ్చారండి. అమ్మవారికి చూపించ ఊరంతా తిప్పటానికి అని చెప్పి పదకొండు కుడుములు పెద్దవి చేసుకొచ్చారు. ఇంకా చిన్న చిన్ని కుడుములు చాలా చేసుకొచ్చారు అందరికీ పంచడానికి ఉండేలాగా. లోపలికి స్వీట్స్ తెచ్చాక అమ్మవారికి చూపించేసి తర్వాత సీల్ వేస్తున్నారు. అంటే ఊరంతా తిరుగుతాం కదా, డస్ట్ పడకూడదు, హైజీన్గా ఉండాలి అని చెప్పి దానికి రోల్స్ అయితే పేపర్ రోల్ తీసుకొచ్చారు ప్లాస్టిక్ది. ఆ రోలు చేసేస్తున్నారు అక్కడ నుంచి ఒకళ్ళు. ఇలా స్వీట్స్ తెచ్చుకుని అమ్మవారికి చూపించేసి పసుపు కుంకుమ చీర అమ్మవారికి ఇచ్చి సీల్ వేయించుకుని అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయట టెంట్ చైర్స్ కూడా వేశారండి. చక్కగా అక్కడ అందరు కూర్చుని వెయిట్ చేస్తున్నారు. మరి ఇక్కడ నుంచి ఊరంతా కూడా ఊరేగింత తీసుకుని మళ్ళీ అమ్మవారి ప్లే అమ్మవారి గుడి దగ్గర తీసుకొచ్చి పెడతారనమాట. ఇది ఈరోజు జరిగే కార్యక్రమం. అందుకోసం మరి ఒక్కళ్ళు వస్తే కదా మొత్తం అంతా అందరూ గ్యాదర్ ఉన్నారు.
పక్క పక్కన రెండు అమ్మవారి.
దుర్గమ్మవారు అలాగే అంకాలమ్మ గుడి ఉంటుంది. అందుగురించి ఒక అమ్మవారికి వచ్చింది, మరి ఇంకో అమ్మవారికి కూడా రావాలి కదా పుట్టింటి సార్. మొత్తం అమ్మగారింటి దగ్గర నుంచి ఎవరైతే ఇవ్వాలనుకుంటే మొత్తం అన్ని స్వీట్స్ వచ్చేసాయి అమ్మవారి కోసం. ఇప్పుడు అందరు గ్యాదర్ అయ్యి కొంచెం టైంలో అయితే మనము ఊరేగింపుకు బయలుదేరిపోతాము. క్రౌడ్ అయితే చూడండి అందరూ వెయిట్ చేస్తున్నారు, ఇంకెప్పుడు స్టార్ట్ అవుద్ది ప్రోగ్రామ్, ఇంకెప్పుడు స్టార్ట్ అవుద్ది అని చెప్పేసి. మొదలైపోయిందండి. ఏదైనా మా చిన్నప్పటి నుంచి దేవుడిది అంటే మా నాన్న చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. చూడండి ఎలా అరిచేస్తున్నారు వాళ్ళ మీద.
అమ్మవారి జరుగుతున్నప్పుడు ఇలాగ రావటం అనేది కామన్ అండి, ఎక్కడైనా చూస్తూ ఉంటాము. ఆ సౌండ్కి కొన్ని మందికి వస్తుంది, అందరికీ రాదు. అది అమ్మవారు వచ్చారని అని కొంతమంది నమ్మకం. అది సైంటిఫిక్గా చెప్తే ఆ రిధం వల్ల అలా వస్తుంది అనేది కొంతమంది. ఏది ఏదైనా అది నిజం. ఇప్పుడు క్రాకర్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ గరగ అండ్ పాదాలు రెండు కొత్తవే తయారు చేయించారు. అవి ముందు నడుస్తూ ఉంటే వెనకాల స్వీట్స్ పట్టుకున్న జనాలందరూ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇలా ఊరంతా తిరుగుతారు. ఎండలో చెప్పులు లేకుండా అలా నడుచుకుంటూ వెళ్తున్నారండి. ఈ తిరగడం అంతా ఎలా ఊరంతా తిరిగారు, ఏం జరిగింది, ఎంత బాగా జరిగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది, అందు గురించి నేను ఓన్లీ సెవెన్ మినిట్స్కి వీడియో అయితే ఆఫ్ చేసేసింది. పార్ట్ టూలో మిగిలింది చూడండి. Thank you for watching my video.